నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలోని చదువుతున్న ఇండియన్ విద్యార్థులకు ఒక శుభవార్తలాగే అనుకోవాలి. ఎందుకంటే ట్రంప్ యూటర్న్ వలన విద్యార్థులకు శుభవార్త వచ్చింది. కోర్టు ఆదేశాల మేరకు విదేశీ విద్యార్థుల బహిష్కరణపై ట్రంప్ వెనక్కి తగ్గారు. తమ వీసాలను రద్దు చేయడంలో విదేశీ విద్యార్థులు అక్కడి కోర్టులను ఆశ్రయించాయి. దీంతో విద్యార్థులకు అనుకూలంగా కోర్టుల నుంచి తీర్పులు రావడం మొదలెట్టాయి. దానివల్ల ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు. ఉన్నత విద్య కోసం అమెరికాకు వెళ్లి బహిష్కరణకు గురి అయిన విద్యార్థులకు ఊరట లభించింది. ఈ క్రమంలోనే వివిధ కారణాలతో నూట ఎనభై ఏడు కాలేజీలకు చెందిన పన్నెండు వందల మందికి పైగా విదేశీ విద్యార్థుల స్టూడెంట్ వీసా ట్రంప్ రద్దు చేయగలిగింది. ఇట్లా తమ వీసాలను అన్యాయంగా అక్రమంగా రద్దు చేశారని కోర్టులలో కేసులు ఫైల్ చేయడం జరిగింది సదరు విద్యార్థులు. ఆయా కోర్టులో కొంతమంది విద్యార్థులకు అనుకూలమైన తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో ట్రంప్ ప్రభుత్వం కొంత వెనక్కి తగ్గిందనే చెప్పాలి. ఇట్లా కోర్టులు ట్రంప్ ఆదేశాలను బ్రేక్ పడినందుకు కొంత వెనక్కి తగ్గాడు. ఇది కొద్ది కాలం భారతీయ విద్యార్థులకు కొంత రిస్క్ తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే న్యాయస్థానాలు విద్యార్థులకు ఫేవరబుల్ ఆర్డర్స్ ఇచ్చినందుకు. ఇట్లా ట్రంప్ పైన ఎగ్నిస్ట్గా ఆర్డర్స్ ఇవ్వడం వల్ల ట్రంప్ కొంత వెనక్కి తగ్గాడనే చెప్పాలి.